13వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉప్పు నాగమణి హనుమంతు. ప్రజలే బలం, ప్రజలే దేవుళ్ళు, అభివృద్ధే లక్ష్యం. 13వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచిన ఉప్పు నాగమణి హనుమంతు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రజలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆమె ప్రచారాన్ని పండుగ వాతావరణంలా మార్చారు. గడప గడపకు వెళ్లి చేయి చేయి కలుపుతూ ప్రతి కుటుంబంతో ఆప్యాయంగా మమేకమవుతూ ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుంటూ ముందుకెళ్తున్నారు. నేనున్నా, మీకోసం నేనున్నా అనే భరోసాతో ప్రజల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంటున్నారు. తన మొదటి సంతకాన్ని కమ్యూనిటీ హాల్లో ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాల కోసమే అంకితం చేస్తానని స్పష్టంగా ప్రకటించారు. వార్డు అభివృద్ధే లక్ష్యంగా, సమస్యల పరిష్కారమే ఆశయంగా 13వ వార్డును ఉత్తమ వార్డుగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తూ వేలాది మంది ప్రజలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి ప్రచారంలో జోష్ నింపారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, పటిష్టమైన డ్రైనేజీ వ్యవస్థ, శుద్ధమైన తాగునీరు వంటి ప్రజలకు అవసరమైన ప్రతి మౌలిక సదుపాయాన్ని అందించడమే తన ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారి ఆశీస్సులతో 13వ వార్డును అభివృద్ధిలో ముందుండేలా సమస్యలేమిని ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని 13వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి ఉప్పు నాగమణి హనుమంతు ప్రజలకు భరోసా ఇస్తున్నారు. ప్రజల నమ్మకమే తన బలం అంటూ, నా గెలుపు మీ గెలుపు, నా విజయం మన వార్డు అభివృద్ధి అంటూ విజయం దిశగా దూసుకుపోతున్నారు.
వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా, పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా,
తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా కాపై ఉంటావా? నీ అడుగులకే మడుగులు ఒత్తే వాళ్ళం, నువ్వంటే ప్రాణం ఇచ్చే వాళ్ళం మేమయ్యా.
దండాలయ్యా దండాలయ్యా, మాతో నేను ఉండాలయ్యా.
ఏడుస్తారంట్రా? దేవుడు గుడి వదిలి మనతో ఉండటానికి వస్తున్నారా? పండగ చేసుకోవాలరా.